ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కృప వలన అప్పాస్వామి గారు పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో మహారుద్రయాగం ముగించినప్పటి నుంచి నెలకోసారి స్వామీజీ దర్శనం కోసం వెళ్తూ ఉండేవారు. అప్పుడు అప్పాస్వామి గారికి విశేషమైన మంత్రాల గురించి, సాధనల గురించి వివరిస్తూ ఉండేవారు స్వామీజీ. సందర్భానుసారంగా ఆశ్రమంలో కూడా అప్పాస్వామి గారు స్వామీజీ అనుమతితో కొన్ని యాగ దీక్షలు చేస్తూ ఉండేవారు. ఇలా ఉండగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం మార్చి నెలలో స్వామీజీ దర్శనానికి వెళ్ళిన అప్పాస్వామి గారితో వారు గణపతి గురించి విశేషంగా వివరించి చింతామణి గణపతి అంటే రత్నగర్భ గణపతి మంత్రోపాసన ప్రసాదించి దీనికి తోడన్నట్లుగా నూట ఎనిమిది శుక్రవారాలు బిల్వవృక్షం కింద కామేశ్వరి యాగం చేయాలని ఉపదేశించారు. దీంతో అప్పాస్వామి గారు వెంటనే వారింటికి తిరిగి వెళ్ళి ఇంటి దగ్గర గల శివబాలయోగాశ్రమంలోని బిల్వవృక్షం కింద యాగశాల నిర్మించి ప్రతి నిత్యం చింతామణి గణపతి ఉపాసనతో పాటు యాగం కూడా ప్రారంభించారు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు అప్పాస్వామి గారికి స్వప్నంలో తెల్ల జిల్లేడు చెట్టు కింద ఒక ఏనుగు పిల్ల ఉన్నట్లుగా కనిపించింది. ఆ కల కొంత వింతగానే అనిపించినప్పటికీ అప్పాస్వామి గారు అంతగా పట్టించుకోలేదు. అయితే ఒకటికి రెండు సార్లు అదే ప్రాంతం, అదే చెట్టు మళ్ళీ కలలో కనపడేసరికి ఇందులో ఏదో ఉందని ఆయనకు అనిపించింది. అయితే మూడవసారి ఇంకా విచిత్రమైన ఒక కల వచ్చింది. అదేమిటంటే నక్షత్రాలు గణపతి ఆకారంలో కనిపించాయి. అప్పుడు అప్పాస్వామి గారికి తాను చేస్తున్న రత్న గర్భ గణపతి మంత్రోపాసనకు ఈ స్వప్నాలకు సంబంధం ఉన్నదని అర్థమైంది. వెంటనే ఆయన ఇంటి వాళ్లకు అలాగే కావలసిన వాళ్లకు కలల విషయం తెలిపి పెద్ద తెల్ల జిల్లేడు చెట్లు ఎక్కడున్నాయో వెతకమని చెప్పారు. వెతకి వచ్చిన వాళ్లతో పాటు తాను కూడా రెండు మూడు ప్రాంతాలకు వెళ్ళి చూశారు. అందులో ఒకటి మాత్రం తనకు స్వప్నంలో కనిపించిన విధంగా ముళ్ళ చెట్లు, నీటి గుంటలతో కూడిన అడవి ప్రాంతంలా కనిపించింది. అక్కడ నాలుగైదు పెద్ద తెల్ల జిల్లేడు చెట్లు ఉన్నాయి. కానీ అందులో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళగానే తన అంతఃకరణంలో తాను వెతుకుతున్న శ్వేతార్కం అదేనని తోచింది. వెంటనే తన వాళ్లతో మనం వెదుకుతున్న గణపతి ఈ చెట్టు కింద ఉన్నారు అని చెప్పారు అప్పాస్వామి గారు. అందరికీ చాలా ఆనందం కలిగింది. అక్కడి నుండి గణపతిని తీయడానికి అనువైనటువంటి నక్షత్రము తేదీ చూసి వేదోక్తంగా పూజా నైవేద్యాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో ఆ చెట్టు కింద తవ్వితే అనుకున్నట్లుగానే సర్వ శుభ లక్షణాలతో కూడిన ఐదు అడుగుల ఎత్తుగల మహాగణపతి లభించారు. నిండుగా ఉన్న గణపతిని చూడగానే అలౌకికమైన ఆనందంలో మునిగి తేలారు అప్పాస్వామి గారు. ఈ విశేషం దావానంలా చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాపించింది. ఊరు ఊరు నుండి తండోపతండాలుగా జనం తరలొచ్చారు. అందులో కొందరు కొబ్బరికాయలు కొడుతున్నారు, మరికొందరు హారతలిస్తూ ఉన్నారు, ఇంకొందరు కూర్చుని భజనలు చేస్తున్నారు. చూస్తూ చూస్తుండగానే ఆ ఇల్లు ఒక దేవాలయంలా తయారైంది. ఇంతలోనే ఈ వింత గణపతి విషయం తెలుసుకుని పత్రికా విలేకరులు, ఫోటోగ్రాఫర్లు ఇంటి చుట్టూ తిరగసాగారు. కానీ ఎలాంటి హంగామాలను ఇష్టపడని ఒక ఉత్తమ గురుమూర్తికి శిష్యునిగా తనకు కూడా ఖ్యాతిలో వ్యామోహం లేనందున వాళ్ళను దూరంగా ఉంచారు. అప్పటికే పుర ప్రముఖుల్లో కొందరు ఒక ఆలయం నిర్మించి ఆ అపూర్వ మహాగణపతిని అందులో ప్రతిష్ఠించాలనంటూ వచ్చారు. దానికి కూడా అప్పాస్వామి గారు అంగీకరించలేదు. అప్పుడు ఎంతైనా ఇచ్చి ఆ విశిష్ట గణపతిని కొనడానికి వచ్చారు. అందులో ప్రసిద్ధిగాంచిన ఒక దత్తోపాసకుడు ఉన్నారు. గందరగోళం చూసి అప్పాస్వామి గారికి విసిగెత్తింది. అదంతా కాస్త సద్దుమణిగాక సమయం చూసి వీటన్నింటికీ కారకులైన తన గురుదేవులైనటువంటి శ్రీ పూర్ణానంద స్వామి వారి సన్నిధికి చేరుకున్నారు అప్పాస్వామి గారు. ఆయన వెళ్ళేటప్పటికీ స్వామివారు మంచంపై పడుకుని ఉన్నారు. వారికి నమస్కరించి, అప్ప, మీరు దయతో నాకు మహామహిమోపేతమైన శ్వేతార్క గణపతిని ప్రసాదించారు అనేటప్పటికీ శ్రీ పూర్ణానంద స్వామి వారు అన్నారు, మాకు అన్నీ తెలుసు అని. ఆ గణపతికున్న నేత్రాలు, దంతాలు, దక్షిణావృతంగా ఉన్న తొండం మొదలగు సులక్షణయుక్తమైన అవయవాలను గురించి అది పూర్ణ గణపతిరా అని పేరు కూడా పెట్టి గురుంగణపతి రూపేణ, నేను నీకు ఆ రూపంలో వచ్చాను, ఇంకా నీకు ముందు మహాగణపతి ఉంటారని ఘంటాపదంగా చెప్పారు. ఆ ఆనందంలో వారు చెప్పిన మాటల్లోని అంతరార్థం అప్పాస్వామి గారు అప్పుడు సరిగా గ్రహించలేకపోయారు. ఆ తర్వాత నాలుగు నెలలు గడిచాక వారు తమ అవతారం చాలించారు. అప్పుడు మాత్రం తనకు ఆ రూపంలో నేను వచ్చాను, ఆ గణపతి ఇంకా నీ ముందుంటారని వారి మాటల్లోని గూఢార్థం బోధపడింది అప్పాస్వామి గారికి. అప్పుడే వారు తనతో ఆ గణపతికి చేయవలసిన నిత్య పూజలు, జపతపానుష్ఠానమంతా వివరించి నాలుగు లక్షల జపం చేసి నలభై నాలుగు వేల గణపతి హోమాలు కూడా చేయమని ఆదేశించారు. వారి ఆజ్ఞానుసారం వారి కృప వలన అంతా సంతృప్తిగానే చేశారు అప్పాస్వామి గారు. ఆ తర్వాత శ్రీ పూర్ణానంద స్వామి వారి మాట మేరకు చాలామంది గురుబంధువులు వచ్చి ఆ పూర్ణ గణపతి దర్శనం చేసుకుని సంతోషించారు. ఆ మహాగణపతిని తానేనని వారు కేవలం మాటల్లో చెప్పడమే కాక నిజంగానే వారే ఆ గణపతి స్వరూపులని మరీ మరీ తమకు బోధిస్తున్నట్లుగా వారి దర్శనానికి వెళ్ళినప్పుడు వారు తాము గణపతికి సమర్పించిన నైవేద్యాలను తమకు గుర్తు చేసి ఉండ్రాళ్ళు పెట్టవా, పాయసం పెట్టవా అని అడుగుతుండేవారు ఆ స్వామీజీ అని అప్పాస్వామి గారు వివరించారు. ఇలా గురుదేవులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు గణపతి రూపంలో తనకు ప్రాప్తించినప్పటి నుండి దేనికి లోటు లేకుండా అంతా సుభిక్షంగా వారు ప్రసాదిస్తూనే ఉన్నారు. తాను ఇప్పుడు ఇలా ఉన్నానంటే అది కేవలం స్వామివారి కరుణ వల్లనే, ఒక్క సందర్భంలో తప్ప మళ్ళీ తాను ఎప్పుడూ వారిని ఏమీ కోరలేదు అని అంటారు అప్పాస్వామి గారు. అయినా చంటి పిల్లల అవసరాన్ని తెలుసుకున్న ఒక తల్లి వాత్సల్యంతో ఎలా అందిస్తుందో అలా తనకు అవసరమైనంతా వారు ప్రసాదిస్తూనే ఉన్నారు అని చెప్పారు అప్పాస్వామి. వారు ఒకసారి తమ కరుణామృతాన్ని తనపై కురిపిస్తూ, నీకు ఇప్పటికే మహాలక్ష్మి మహాగణపతి ప్రాప్తించారు, ఇంకా నీకు ఎన్నో ప్రాప్తించే ఉన్నాయి, కావున నీ పేరు సంపత్ కుమార్ అని అనుగ్రహించారు. ఇలా వారి అపారమైన కరుణ పొందటానికి అప్పాస్వామి గారికి ఏం అర్హత ఉందో తెలియదు, కానీ తాను పాటించేది చేసేది ఒకటే. అది శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పినదేదో సాధ్యమైనంత వరకు తూచా తప్పకుండా పాటించడానికి ప్రయత్నించారు. అందుకేనేమో ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామి వారు అన్నారు అప్పాస్వామి గారిని ఉద్దేశించి, నీవు నా మనస్సులో ముద్ర వేసుకున్నావురా అని వాత్సల్యంతో అన్నారు. అప్పుడక్కడ జిఎన్ఆర్ గారు కూడా ఉన్నారు. అది విని తనువు మనస్సు పులకరించని వారు ఎవరుంటారు? అలా రెండు మూడు సార్లు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు బొల్లవరం రామారావు, నంద్యాల త్యాగరాయ శర్మ గారులతో ఏమని చెప్పారంటే, రాయలసీమకు ఒక డైమండ్ తయారు చేస్తూ ఉన్నాను అని. ఇలా ఆ మహానుభావుని నీడలో ఉన్న అప్పాస్వామి గారికి వారు ఇంకెన్నెన్నో ప్రసాదించారు. సుదర్శనోపాసన, నరసింహోపాసన, మహామన్యు, సంపత్కరి తదితర మహామంత్ర దీక్షలను అనుగ్రహించారు. స్వామీజీ వ్రాసిన దివ్యమైన సుమారు పదిహేడు ఉపాసనా గ్రంథాలను అప్పాస్వామి గారికి ప్రసాదించి తరువాత నీకు ఇవి పనికి వస్తాయని చెప్పారు స్వామీజీ. వాటినన్నిటినీ తాను ఆ పూజా మందిరంలో పెట్టుకుని నిత్యము హారతిచ్చి నమస్కరిస్తూ ఉన్నారు. అలాగే వారు ఇంకా దేహం చాలించాలని అనుకున్న మూడు నెలల ముందు అప్పాస్వామి గారిని పిలిచి యతి సంస్కార విధి అనే పుస్తకం ఇచ్చారు. అది చూసి బెదిరిపోయిన అప్పాస్వామి గారు అప్పుడు, ఇది ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారప్ప అని కంగారుతో అడిగారు. అప్పుడు స్వామీజీ అన్నారు, దీనితో ముందు ముందు అవసరం వస్తుందని అర్ధగర్భంగా చెప్పారు. అప్పుడు కూడా వారు ఇంత త్వరగా కనుమరుగైపోతారని అప్పాస్వామి గారు అనుకోలేదు. వారు వెళ్ళినప్పుడు వారిచ్చిన ఆ యతి సంస్కార విధి ప్రకారం శ్రీ పూర్ణానంద స్వామి వారి మహాసమాధి కార్యక్రమాలను పూర్తి చేయగలిగారు అప్పాస్వామి గారు. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సజీవంగా ఉన్నప్పుడే, అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో పరమగురుదేవులైన శ్రీ రాకాడి బాబా వారి పాదుకులకు మహారుద్రాభిషేకం చేయాలనే ఒక కోరిక అప్పాస్వామి గారికి కలిగింది. ఆ విషయం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి తెలుపగా వారు అన్నారు, మాకెప్పటి నుండో అది చేయించాలని ఉంది, మంచిది నువ్వు చేయి అని. నిజమైన ఒక యోగి ఇంకొకరి మనసులో దూరి తమ ఇచ్ఛానుసారంగా ప్రవర్తించగలరు అనే ప్రమాణాన్ని తెలుపుతున్నట్లుగా చెప్పారు. అంతకంటే మించిన అదృష్టం ఏముంటుంది? వెంటనే అప్పాస్వామి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి భక్తులైన పదకొండు మంది బ్రాహ్మణులతో పదకొండు రోజుల్లో పవిత్రమైన గురు పౌర్ణమి నాటికి శ్రీ రాకాడి బాబా వారి దివ్య పాదుకులకు మహారుద్రాభిషేకం పూర్తి చేసి కృతకృత్యుడయ్యారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒకసారి అన్నారు, సాధన చేస్తే ఆ సాధనామూర్తి దిగిరావాలి, అదే నిజమైన సాధన అని బోధించారని అప్పాస్వామి గారు వివరించారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.